మొత్తం సృష్టి అంతా పెట్టినా పొందలేని ఆనందం, ఆ తృప్తి, ఆ ఆకలిని ఒక కుచేలుడు చిన్న బియ్యం గింజతో తన ఆకలి తీర్చుకున్నాడు. కాబట్టి మనం పెట్టేది వస్తువులో లేదు, మనం పెట్టే మనసులో ఉంది తల్లి. మనసు పెట్టి పెట్టామనుకోండి, అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆయన కంపల్సరీ తీసుకుంటాడు. ఆ విధంగా నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసి తర్వాత మళ్ళీ తాంబూలం ఇచ్చి ఆ తర్వాత స్వామివారికి ఊగామలు ఊపుతూ ఆరతిచ్చి తర్వాత సాష్టాంగ నమస్కారం పడినట్టు అనుకొని, స్వామి నువ్వు లేకపోతే నాకు దిక్కు లేదు, నువ్వు ఇవ్వకపోతే నాకు ఎవరిస్తారు, నువ్వు నా తండ్రి స్థానంలో ఉన్నావు, అటువంటి స్వామివి నువ్వే నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ స్వామి మీ ఇంట్లోకి వచ్చి నీకు ఏది కావాలో అది ఇస్తాడు తల్లి. ఆ విధంగా చేయాలి తల్లి పూజ. అంతేగాని ఏదో పూజ చేసాం, ఏదో చేసాం, ఏదో చేసాం, ఏదో చేసాం చేసుకుంటూ వెళ్ళిపోతే దానివల్ల ఉపయోగం ఉండదు. కుటుంబాలు అందరూ కూడా మనస్ఫూర్తిగా చేయండి. రెండోది ఏంటంటే, మీరు ఒక పెద్ద చెట్టు ఉందమ్మా, దాన్ని ఎన్నో పూలు ఉంటాయి. ఒక పువ్వు కింద రాలి పడిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ పూజ గది తీసుకొస్తారా? మీరు తీసుకొస్తారా చెప్పండి? తీసుకురాం కదా. కిందన పడిపోయిన పువ్వునే మనం భగవంతుడి దగ్గర తీసుకెళ్ళాం కదా. చిన్నతనం అయిపోయిన మన మనసు ఆయన పాదాల దగ్గరికి ఎలా చేరుతుందమ్మా? ఆ మనసును సరిచేయడం ఎలాగో అనేది చూడండి ముందు, దాని గురించి ఆలోచిద్దాం ఇప్పుడు. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎక్కువ వచ్చారు కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. మళ్ళీ వస్తారో రారో తెలియదు. కొంచెం నేర్చుకొని వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం బాగుపడితే మాకు చాలా సంతోషం. కాబట్టి దీనికి ఒక వ్రతం చెప్పారమ్మా. ఆ వ్రతం ఏంటంటే మన ఇంటిని నందనవనంగా చేసుకునే వ్రతం. ఆ వ్రతంలో ఏం చేయాలంటే, తెల్లవారుజామున లెగిసిన వెంటనే మనం ఏం చేయాలా, కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని కుదిరితే స్నానం చేసి ఆ స్టవ్ వెలిగించే ముందు అగ్నిదేవుని ఆవాహన చేసుకున్నట్టు అనుకోండి. అప్పుడు అగ్నిదేవుడు ఆవాహన ప్రజ్వలన అవుద్ది. దాని మీద మీరు స్టవ్ పెట్టినప్పుడు, అదే మన గిన్నె పెట్టినప్పుడు ఓం నమో నారాయణ మంత్రం కంటిన్యూగా చెప్పండి. మళ్ళీ మీరు కూర అన్ని అయిపోయే వరకు ఆ ఓం నమో నారాయణ మంత్రం చెప్తూ ఉంటే అప్పుడు ఏమవుద్దంటే ఈ దివ్య శక్తి అంటే ఈ మంత్రం యొక్క శక్తి దానిలో ప్రవేశించదమ్మా. ఈ విధంగా 41 రోజులు చేయగలిగితే, 41 రోజులు చేయగలిగితే మన మాట విన్న భర్త కానీ, మన మాట విన్న పిల్లలు కానీ, మనకు బాగోలేదనుకున్న ఏ సమస్య అయినా కానీ ఒక మార్గంలో పడుతుంది. కాబట్టి ఆ దివ్యమైన ప్రసాదాన్ని మీరు 41 రోజులు దీక్షగా చేయండి. అప్పుడు ఆ ప్రసాదం వారి యొక్క మనసును మొత్తం మారుతుంది. అదొక్కటే కాకుండా దీనికి 9 నియమాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు మనం పాటించగలిగే ఒక 6 నియమాలు మాత్రమే. 3 నియమాలు, ఈ 6 నియమాలు పాటించిన వాళ్ళకి ఇస్తాము. వారు పరమాత్మ పాదాలు చేరుకోవాలి, ఆయన పాదాలే మాకు శరణ్యం అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ 3 నియమాలు చెప్తాం. ఫస్ట్ నియమం, చెప్దాం. ఫస్ట్ నేను ఏంటంటే అమ్మా, భర్తను తిట్టకూడదమ్మా. ఎంతమంది తిట్టలేదు? భర్తను తిట్టకూడదు. తిట్టలేని వాళ్ళు ఎంతమంది అమ్మా? అమ్మ సగం సగం ఎత్తకూడదమ్మా. అమ్మా చాలా ఎక్కువ ఉన్నారమ్మా. మా ఇద్దరు ముగ్గురు ఉండేవారు, ముగ్గురు కలిశారు, నలుగురు. ఫస్ట్ నియమం భర్తను తిట్టకూడదమ్మా. చాలా మంది అంటున్నారు పాపం, గురువు గారు మీరు అన్ని నియమాలు బాగున్నాయి కానీ మా ఆయన తిట్టకపోతే నిద్ర పట్టదండి మాకు, మమ్మల్ని ఎలా చేస్తే ఎలా హింసించేస్తే ఎలాగండి అంటున్నారు. కాబట్టి ఏంటంటే ఒక శుద్ధమైన మనసు ఏర్పడాలంటే కొన్ని నియమాలు ఉండాలమ్మా. అందువల్ల ఏంటంటే ఫస్ట్ నియమం భర్తను తిట్టకూడదు. అత్తమామలు తల్లిదండ్రుల కింద చూసుకోవాలమ్మా. చేతులు ఎత్తండి, తల్లిదండ్రుల కింద చూసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. అబ్బో ఈ ఆయన సార్ ఇప్పుడు అమ్మ పంపకాలు అయిపోయాయి మొత్తం. పంపకాలు అయిపోయిన తర్వాత చూడాలమ్మా. పంపకాలు అయిపోయినారమ్మా, అందరూ వయసు మళ్ళీ కాబట్టి ఓకే, పంపకాలు అయిపోయినారు, మంచిది, చాలా మంచిది. మూడో నియమం ఏంటంటే మహాలక్ష్మీదేవిలో తయారవ్వాలమ్మా. ఇక్కడ బాగానే ఉంటున్నారు, ఇంటికి వెళ్తుంటే వేరేగా ఉంటున్నారు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇంటి దగ్గర కూడా మహాలక్ష్మిలా ఉండాలి. ఓ మహాతల్లి ఏముందంటే వస్తువులన్నీ బ్యాంకులో ఉన్నాయంటే మహాలక్ష్మిలో తయారవ్వమంటే ఎలాగండి గురువుగారు అన్నది. అంటే నేనేమన్నానంటే వస్తువులు పెట్టుకుని కదమ్మా, మామూలుగానే మహాలక్ష్మి ఉంటే చాలు అని చెప్పానమ్మా. మూడో నియమం అది. నాలుగో నియమం, ఈ వ్రతం చేసేటప్పుడు భగవంతుడే అన్నమో రామచంద్రాన్ని మీ ఇంటికి వస్తాడమ్మా కంపల్సరీ. ఇప్పుడు రావట్లేదు కానీ కంపల్సరీ వస్తాడు ఈ వ్రతం చేసే వాళ్ళు అందరింటికి. ఆ స్వామి వచ్చినప్పుడు మన దగ్గర కరెక్ట్గా మనకు సరిపోయే ఆహారం ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే పక్కింటి చూపిస్తాం. అలా చూపించకూడదు. మనం పస్తులున్నా సరే వాళ్ళకి పెట్టాలి ఆయన వచ్చిన భగవంతుడికి. అప్పుడు సంతృప్తి చెందుతాడు. ఇది నాలుగో నియమం అమ్మా. ఐదో నియమం అంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు ఎవరన్నా ఉన్నారమ్మా? అమ్మ పెద్ద గోడలు ఉన్నవాళ్ళు, ఊరికి దూరంగా ఉన్నవాళ్ళు కదమ్మా, ఊరు మధ్యలో ఉన్నవాళ్ళు, ఆ చుట్టుపక్కల అంతా గోడ కిందగా ఉన్నవాళ్ళు అవి ఒకరిద్దరు ఉన్నారమ్మా. పోలే, చాలా సంతోషం. ఇరుగు పొరుగు వారితో గొడవ ఆడకూడదు. నాలుగో నియమం ఏంటంటే, నేను ఇప్పుడు ఆకలేస్తుందమ్మా మీ అందరికీ చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. వేస్తుంది, నాకైతే వేస్తుంది, మరి మీకు నేను నిజం చెప్పేస్తున్నాను, వేస్తుంది కదా, నాకు వేస్తుంది, మరి మీకు వేస్తుందా? ఆయన భగవత్ స్వరూపం తల్లి, లోపలుండి ఒరే బాబు కొంచెం అన్నం పెట్టరా, నాకు ఎట్రా బాబు అని అడుగుతున్నాడు ఆయన. మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడే కుదరదు, నీకు 3 గంటలు పెడతాను, నువ్వు ఇప్పుడు అడిగితే నేను ఎలా పెడతాను అని ఆయన పాపం ఇబ్బంది పెడుతున్నాం. కరెక్ట్గా మీరు ఏం చేయాలంటే లోపలున్న భగవంతుడికి మీరు ఏం చేయాలంటే మీరు తిన్న ప్రసాదం కానీ అన్నం కానీ ఏదైనప్పటికీ ఆ భగవంతుడికి ఆహారంగా పెడితే ఈ 41 రోజులు దీక్ష అయ్యేసరికి మీ లోపల ఉన్న భగవంతుడు మీరు పెడుతున్న ఆహారాన్ని స్వీకరిస్తున్నట్టు కనపడుతుంది లోపల. ఆ విధంగా మన మనస్సు శుద్ధి అయిందనుకోండి, ఆ తర్వాత 3 కార్యక్రమాల తర్వాత మాట్లాడతాం. 3 నియమాల తర్వాత చాలా కఠినంగా ఉంటాయి, అవి కలియుగంలో పాటించడం కష్టం, అది తర్వాత చెప్తాం. ప్రస్తుతానికి సరిపోతాయి కాబట్టి ఈ విధంగా చేద్దాం. ఏమో కొత్త.